Ysrcp అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని ఇవాళ ఉదయం తాడిపత్రి పోలీసులు హైదరాబాద్లోని తన నివాసం వద్ద అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ చేసే సమయంలో పోలీసులు చాలా దురుసుగా ప్రవర్తించారని, వెంకటరెడ్డి కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా లాగేసుకున్నారని వెంకటరెడ్డి సతీమణి చెబుతున్నారు. దీంతోపాటు ఎలాంటి నోటీసులు లేకుండా పోలీసులు వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారని వెంకటరెడ్డి సతీమణి చెబుతున్నారు. తొలుత కేవలం నోటీసులు ఇవ్వడానికి వచ్చామని చెప్పి ఇంటిలోకి వచ్చిన తర్వాత వెంకటరెడ్డిని అదుపులోకి తీసుకున్నారని వెంకటరెడ్డి సతీమణి వ్యాఖ్యానించారు. అయితే ఇప్పటి వరకు వెంకటరెడ్డిని ఏ కేసుపై అరెస్ట్ చేశారు అన్న విషయంపై ఇంకా స్పష్టత లేదు. అరెస్ట్ చేసింది తాడిపత్రి పోలీసులు కావడంతో ఇటీవల తిరుమల పరకామణి కేసులో సిఐ సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలపైనే ఫిర్యాదు అందింది. అందుకే అరెస్ట్ చేస్తున్నామని పోలీసులు చెప్పినట్టు వెంకటరెడ్డి సతీమణి చెబుతున్నారు. కేవలం ఈ ఒక్క కేసు మాత్రమే కాదు, ఇంకా పలు కేసులు వెంకటరెడ్డి మీద నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఇది మాత్రం కేవలం ప్రశ్నించే గొంతును అణిచివేయడమే అంటూ Ysrcp నాయకులు ఆరోపిస్తున్నారు. మొదటి నుంచి కారుమూరు వెంకటరెడ్డి నిత్యం ఏదో ఒక డిబేట్లో కావచ్చు, సోషల్ మీడియా వేదికగా కావచ్చు, కూటమి ప్రభుత్వాన్ని ఎండగడుతూ వస్తున్నారు. Ysrcp అధికారం పోయిన తర్వాత ఇటీవల కాలంలోనే ఆయనను అధికార ప్రతినిధిగా నియమించారు. దీంతో కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ కలిగిస్తున్నారు అన్న ఉద్దేశంతో అరెస్ట్ చేశారని Ysrcp నాయకులు ఆరోపిస్తున్నారు. తాజాగా ఈ అరెస్టుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు.
karumuru venkat reddy అనే వ్యక్తి మా పార్టీ అధికార ప్రతినిధి. అనేక టీవీల్లో పార్టీ అభిప్రాయాలను, తన అభిప్రాయాలను చాలా స్పష్టంగా చెప్పేటటువంటి వ్యక్తి. ఆయన మీద కక్ష పెట్టుకొని ఈ విధంగా అరెస్ట్ చేయడం చాలా దురదృష్టకరం. దీన్ని మేము ఖండిస్తున్నాం. నెంబర్ 1, ఎక్కడున్నాడు, ఎప్పుడు హాజరుపరుస్తారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ విషయాలని ప్రపంచానికి తెలియపరచవలసినటువంటి బాధ్యత పోలీసులకు ఉందని నేను భావిస్తున్నాను. ఈ విషయం తెలుసుకున్న తర్వాత సహజంగానే మేము ఏం చేస్తాం, డీజీపీ గారికి ఫోన్ చేసాం. ఆ సహజంగానే డీజీపీ గారు ఫోన్ ఎత్తడు. సరే, నేను ఆ తాడిపత్రికి సంబంధించినటువంటి ఎస్పీ గారు, ఏది అనంతపురం ఎస్పీ గారికి నెంబర్ తీసుకుని ఫోన్ చేశా. ఆయన ఎత్తలా. ఎవరు సమాచారం ఇస్తారు? మేమున్న జేబు దొంగలమా, మేమున్న రౌడీలమా, మేమున్న హత్యలు చేశామా? ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్ని దారుణంగా తీసుకువెళ్ళి సమాచారం కూడా ఇవ్వకోకుండా చేస్తున్నారంటే ఇది మానవ హక్కులకు వ్యతిరేకంగా అవునా కాదా అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. తక్షణమే పోలీసులు దీనికి సమాధానం చెప్పాలి. అదేదో మాకు వచ్చిన సమాచారం ఎంతవరకు నిజమో తెలియదు, వాళ్ళు చెప్తే కానీ మాకు అర్థం కాదు. ఆ పరకామణి కేసులో ఒక సిఐ గారు చనిపోయారు. రైలులో వస్తుండగా, సిబిఐ ముందు హాజరు కావడానికి వస్తుండగా, సిట్ ముందు హాజరు కావడానికి వస్తుండగా ఆయన చనిపోయాడు. అది ఆత్మహత్యో, హత్యో, యాక్సిడెంటో ఏంటో ఇంతవరకు తెలియదు. దాని మీద పత్రికల్లో మాట్లాడాడని, మీడియాలో మాట్లాడాడని అరెస్ట్ చేస్తారండి, నాకు అర్థం కాదు. ఆ నిరసన ఇంతవరకు పట్టుకోవాలా? అది యాక్సిడెంటో తేల్చలేకపోయారు, హత్యో తేల్చలేకపోయారు, ఆత్మహత్యో తేల్చలేకపోయారు. ఇంతవరకు దాని మీద దృష్టి పెట్టినటువంటి పోలీసులు దాని మీద వ్యాఖ్య చేస్తే వాళ్ళు తీసుకుని అరెస్ట్ చేస్తారండి, నాకు అర్థం కాదు. నిన్నగాక మొన్న మరి హిందూపురంలో మా ఆఫీస్ మీద దాడి చేశారు. దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారా మీరు? అరెస్ట్ చేయలే. మా వెంకటరెడ్డి లోకు దొరికాడా? మేము అపోజిషన్ ఉన్నామని మేము లోకు దొరికామా?